మన ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా కొన్ని కొన్ని విధాలుగా డివైడ్ అయి ఉన్నాం కదండి. చాలా డివిజన్స్ ఉన్నాయి మనలో. ఫర్ ఎగ్జాంపుల్ రిలీజియన్ బట్టి వాళ్ళు హిందూస్ అని, వాళ్ళు ముస్లిమ్స్ అని, క్రిస్టియన్స్ అని, జైన్స్ అని, సిఖ్స్ అని, బౌద్ధాస్ అని, ఇలా డివిజన్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రాంతాన్ని బట్టి ఇండియాలో ఉంటే ఇండియన్స్, లేకపోతే అమెరికన్స్, ఆస్ట్రేలియన్స్, జాపనీస్, చైనీస్, ఇలా డివైడ్ అయి ఉన్నాం. అదేవిధంగా స్టేటస్ బట్టి వీళ్ళు రిచ్ పీపుల్, వీళ్ళు పూర్ పీపుల్, లేకపోతే మిడిల్ క్లాస్ అని ఇలా స్టేటస్ బట్టి డివైడ్ అయి ఉన్నాం. కానీ మీ అందరికీ ఒక విషయం తెలుసా? మనల్ని పుట్టించిన దేవుడు మనందరినీ కేవలం రెండే రెండు విధాలుగా డివైడ్ చేస్తున్నాడంట. Only 2 types. ఒకటి మంచి వాళ్ళు, రెండోది చెడ్డవాళ్ళు. ఏ రిలీజియన్ అయినా అయి ఉండొచ్చు, ఏ ప్రాంతమైనా అయి ఉండొచ్చు, ఎంత స్టేటస్లో అయినా ఉండొచ్చు, కానీ ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అని మాత్రమే దేవుడు చూస్తాడంట. ఇది నా అంతటి నేను చెప్పట్లేదండి, మన ధర్మశాస్త్రమైనటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్ శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విషయాన్ని భగవద్గీత 4వ అధ్యాయం 8వ శ్లోకంలో సాధు సజ్జనులను సంరక్షించుట కొరకు, దుర్మార్గులను వినాశమనుచ్చు కొరకు, అంటే సజ్జనులు అంటే మంచివాళ్ళు, దుర్మార్గులు అంటే చెడ్డవాళ్ళు, రెండే రెండు కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. ఎవరైతే సజ్జనులు ఉంటారో వాళ్ళని సంరక్షిస్తారంటే ప్రొటెక్ట్ చేస్తారని చెప్పడం జరుగుతుంది. ఎవరైతే దుర్మార్గులు ఉంటారో వాళ్ళని నాశనం చేస్తారని చెప్పడం జరుగుతుంది. అలాగే బైబిల్లో మత్తయి సువార్త 25వ అధ్యాయం 46వ వాక్యంలో అనీతిమంతులు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవనంకు పోదురు. అంటే అనీతిమంతులు అవినీతిగా అక్రమంగా ఉండేవాళ్ళు అంటే చెడ్డవాళ్ళు, నీతిమంతులు నీతిగా నిజాయితీగా బ్రతికేవారు అంటే మంచివాళ్ళు. ఇక్కడ కూడా రెండే రెండు కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. ఎవరైతే అనీతిమంతులు ఉంటారో శిక్ష వేస్తారంటే నరకంలో పడేస్తారని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నీతిమంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిత్య జీవం అంటే స్వర్గానికి పంపిస్తారని చెప్పడం జరుగుతుంది. దీన్నే ఖురాన్ 82వ అధ్యాయం 113వ వాక్యంలో నిశ్చయంగా సజ్జనులు సుఖ సంతోషాలతో తేలియాడుతుంటారు, నిస్సందేహంగా దుర్జనులు నరకానికి పోతారు. ఇక్కడ కూడా రెండే కేటగిరీస్, సజ్జనులు, దుర్జనులు. సజ్జనులు స్వర్గానికి వెళ్తారని, దుర్జనులు నరకానికి పోతారని చెప్పడం జరుగుతుంది. చూసారా, అన్ని గ్రంథాలు కూడా రెండే రెండు కేటగిరీస్తో మనుషులందరినీ కూడా డివైడ్ చేయడం జరిగింది. సో మనం కూడా సజ్జనులుగా నీతిమంతులుగా మాత్రమే ఉండాలి. అలాగే ధర్మశాస్త్రాన్ని అధ్యయనం చేసి ఆ చావు పుట్టుకలు లేని ఒకే ఒక్క దైవాన్ని తెలుసుకుని ఆయన్ని మాత్రమే ఆరాధిస్తూ మన జీవితాన్ని గడపాలి. Thank you all.